ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు అందరికీ కూడా నమస్సుమాంజ తెలియజేసుకుంటూ, Astro Syndicate ఛానల్లో అనేకమైనటువంటి వైదిక జ్యోతిష్య సంబంధ ధర్మ సందేహాల నివృత్తిని మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ ద్వారా ఇంకా మందిని, ఇంకా అనేక మందిని ఇందులో సబ్స్క్రైబ్ చేయించాలని మరొకసారి విన్నవించుకుంటూ, ఈరోజు మనం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు అమావాస్య తిథి. అంటే స్వామి మరి ముందు రోజే వచ్చింది కదా మనకి అమావాస్య, మరి ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది యాభై రెండు వరకు మాత్రమే ఉన్నది. తదుపరి పాడ్యమి ప్రారంభమైంది కదా, వైశాఖ మాసం ప్రారంభమైంది కదా అంటే, కానీ సూర్యోదయంలో తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథిని మనం ప్రమాణంగా తీసుకోవాలి. కనుక మనకి ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున అమావాస్య తిథి ఏర్పడింది. మరి ఈ అమావాస్య తిథి భరణి నక్షత్రంలో ఉంది, అలాగే కృత్తికా నక్షత్రంలో కూడా ఉంది. ఆ రోజున భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం కూడా ఉంది. కాబట్టి అమావాస్య సమయంలో భరణి నక్షత్రం, పాడ్యమి సమయంలో కృత్తిక వచ్చేసింది. అంటే మేష వృషభ రాశుల వారికి కొంత సానుకూల ప్రతికూల ఫలితాలను ఇచ్చేట్టు కనబడుతోంది. ఒక రకంగా చెప్పాలంటే అనుకూలవంత ఫలితాలే కనబడుతున్నాయి. మేష వృషభ రాశి వారికి కొద్దిగా ప్రతికూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది. కానీ ఈ అమావాస్య ప్రభావము మేషరాశి వారికి విపరీతమైనటువంటి మహారాజ మహారాణి యోగాన్ని కలిగించే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఆత్మస్థైర్యము, అలాగే అమావాస్య వెళ్ళిపోగానే వృద్ధి చంద్రుడు రావడము, ఈ రెండింటి వల్ల మేషరాశి వారికి ఒక రకమైనటువంటి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు కలగబోతున్నాయి. వారితో పాటుగా మిథున రాశికిను, కర్కాటక రాశికిను, అలాగే సింహరాశి వారికి మరియు వృశ్చిక రాశి వారికి, తులారాశి వారికి, ధనుస్సు మకర రాశుల వారికి ఇంకా శుభమైనటువంటి యోగాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ రాశుల వారు ఈ అమావాస్య రోజున తప్పకుండా మీరు, ఇందాక నేను మొదటి ప్రారంభంలో ఒక శ్లోకం చెప్పాను, శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని మీరు కనీసం పదకొండు వేల సార్లు జపం చేయగలిగితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే ఈ రాశుల వారికి బాగున్న వాళ్ళే కాదు, మిగతా వాళ్ళకి బాగాలేదా అంటే అలా ఏం లేదు. వైశాఖ మాస ప్రారంభంలో ఈ రాజు అన్ని వారు దాదాపుగా అన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే నేను చెప్పినటువంటి మేషము, మిథునము, అలాగే కన్యాతుల మరియు కర్కాటక సింహరాశి వారికి, ఈ రాశుల వారికి కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అన్ని రాశుల వారు కూడా అమావాస్య రోజున నేను చెప్పినటువంటి శ్లోకాన్ని ఎక్కువగా జపం చేసుకోవడం. అలాగే ఈ అమావాస్య తిథి రోజున ఈ అంటే పాడ్యమి అమావాస్య తిథి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఒకంత మీరు ఇనుప మూకుడు పత్తి, గింజల పత్తి, అంటే ఇనుప మూకుడు గింజల పత్తి, అలాగే నల్ల నువ్వులు దానం చేసుకోగలిగితే ఇంకా విశేషం. ఇవి ఎవరైనా తీసుకోగలిగితే విశేషం. లేదా పర్లేదు స్వామి, నాకు కొంత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ధనం ఉంది, సమస్యలు ఉన్నాయి, ఇంకేదైనా దానం చేసుకోగలుగుతాను అనుకుంటే మీరు వృషభ దానం చేసుకోవచ్చు. అంటే ఎద్దును కూడా దానంగా ఇవ్వచ్చు. కాబట్టి ఈ వృషభ దానం వల్ల ఏమవుతుందంటే మరణము కూడా, మన మరణ ప్రభావం తగ్గిపోతుంది. మరణం తప్పించుకోలేము, మరణాన్ని వాయిదా వేసుకోవచ్చు. ఏమిటండి ఇలా చెప్పారు మీరు అనుకోకండి, ఎప్పుడు నెగిటివ్ చెప్తారు, మళ్ళీ కామెంట్ చేయకండి. అంటే ఎవరికైనా సరే ఎంతో మంది ఇప్పుడు అనవసరంగా అంటువ్యాధుల వలనో, పూర్వజన్మ పాపకర్మ ఫలితం వలనో అనేక రకాల అంటే భగంధరాది అనేక రకాల చర్మ కుష్టు వ్యాధిని, అలాగే ఇది క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాధుల్ని దాంట్లో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా ధనం ఉంది, పర్లేదు సమృద్ధిగా ధనం ఉంది స్వామి, కానీ యోగ్యత లేదు అనేటువంటి వాళ్ళు కూడా బాధపడకుండా వీలైతే ఈ యొక్క అమావాస్య రోజున కనుక మీరు వృషభ దానం చేసుకోగలిగితే విశేషం. ఈ వృషభ దానాన్ని మీకు దగ్గరగా ఒకవేళ శ్రీశైలం దగ్గరలో మీరు ఉన్నట్టయితే వృషభ దానాన్ని శ్రీశైలంలో చేయండి. ఇంకా ఇంకా పరిపూర్ణటువంటి ఆ మార్కండేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారవచ్చుగాక. బాగా గుర్తుపెట్టుకోండి, మరణాన్ని వాయిదా వేసుకుంటున్నాం మనం అంతే, మనం మరణాన్ని తప్పించుకునే అవకాశం లేదు. కాలగమనంలో ఈ శరీరం కట్టెల్లో కాలిపోవాల్సిందే, కాలగమనంలో పంచభూతాల్లో కలవాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. వెనక ముందు అంతే, యాభై ఏళ్ళ ముందు యాభై ఏళ్ళు వెనక, ఐదేళ్ల ముందు ఐదేళ్ళు వెనక, ఐదు రోజుల ముందు ఐదు రోజుల వెనకాల అంతే. కాబట్టి దీనిని జీర్ణం చేసుకునే అవకాశం ఉండాలి. ఈ ఉన్నటువంటి ఐదు పది రోజులు కానీ, ఐదు యాభై సంవత్సరాలు కానీ, వంద సంవత్సరాలు కానీ భగవన్నామస్మరణతో చేస్తూ, అంటే ఇరవై నాలుగు గంటలు పొలోమంటూ భగవన్నామస్మరణ చేయమని చెప్పట్లేదు. ఇటువంటి విశేషమైనటువంటి రోజులలో మనకేమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు భగవంతుడు అనుగ్రహాన్ని పొందడానికి సాధ్యం దానం చేసుకోండి, ఇది వీలైతే. ఇక కొంతమందికి దరిద్రంతో బాధపడుతున్నాం, ధనము లేదు, తినడా తిండిలే స్వామి, దానం ఎలా ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నాను అనుకున్నట్టయితే మీరందరూ కూడా మరొక చిన్న పని చేయొచ్చు. మనము బియ్యపు పిండితో ఎద్దు బొమ్మను తయారు చేసి, బియ్యపు పిండితో ఎద్దు బొమ్మను తయారు చేయండి, తోకతో సహా. శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధగా అంటే పూర్తి స్థాయి శ్రద్ధగా ఆ వృషభాన్ని అంటే ఎద్దును తయారు చేసి, మీరు ఒకవేళ బ్రాహ్మడికి ఇస్తా అంటే బ్రాహ్మడు డబ్బులు అడుగుతాడు కదా, మరి దానికి ఎక్కడ అంటే మీరు కనుక జలము దగ్గరికి వెళ్ళి జలము దగ్గరికి వెళ్ళి స్వామిని మనస్ఫూర్తిగా జపం చేసుకొని శివుణ్ణి ఆరాధిస్తూ విష్ణుమూర్తిని ఆరాధన చేస్తూ సమస్త రోగ దోష నివృత్త్యర్థం, నాకున్నటువంటి సమస్త రోగాలు తొలగిపోవాలి, అనుకూలవంతన ఆరోగ్యాన్ని పొందుకోవాలి, భగవంతుని సేవకు నేను అంకితం అవ్వాలి అనేటువంటి భావనతో గనుక జలము దగ్గరికి, నది దగ్గర కానీ లేదా సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వరుణ దేవుడికి ఇది ఈ యొక్క వృషభ దానం చేస్తున్న భావంతో ఆ వృషభ దానం సముద్రుడికి, వరుణ దేవుడికి చెయ్యండి. తప్పకుండా స్వామివారి అనుగ్రహంతో మీకు పరమేశ్వరుడికి కృపా కటాక్షాలు కలిగి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. లేదు ఈ బొమ్మను దానం చేసుకోగలిగేటువంటి శక్తి బ్రాహ్మడికి ఉంటే తప్పకుండా మీరు ఖచ్చితంగా బియ్యపు పిండితో చేసినటువంటి వృషభాన్ని కనుక దానంగా ఇవ్వగలిగితే లాభమే. ప్రత్యక్ష దానం, పరోక్ష దానం ఇవ్వగలిగితే అనుకూలత. మరి ఈ అమావాస్య రోజున తప్పకుండా చేయవలసినటువంటి రాసులు అంటే ఇటువంటి దానము కానీ జపము కానీ చేయవలసినటువంటి రాసులు ఏవి అని అడిగితే కన్యా రాశి వారు, వృషభ రాశి వారు తప్పకుండా చేయాలి. అలాగే మకర రాశి వారు మరియు కర్కాటక రాశి వారు ఈ దానము చేసుకోవడం విశేషం. ఈ అమావాస్య రోజున ఈ భరణి నక్షత్రం వాళ్ళు, కృత్తికా నక్షత్రం వాళ్ళు కాబట్టి భరణి నక్షత్రం వారికి పర్వాలేదు, ఎందుకంటే వృద్ధి చంద్రుడి వల్ల యోగం ఉంది, జన్మంలో మేషంలోని చంద్రుడు ఉన్నాడు, కొంత యోగాన్ని కలిగిస్తున్నాడు. అయినా సరే మేషరాశి వారు కూడా ఈ దానం చేసుకోవచ్చు. సరే, మనము పిండితే చేయలేము, మనము కొత్త అంటే ఎద్దును కొనలేము, దానం ఇవ్వలేము, ఏం చేయాలి స్వామి? హాయిగా ఇంట్లో మీకు మంచం మీద లేవలేనటువంటి పరిస్థితి అనుకున్నా, లేదా ఏదైనా దానాల వల్ల నమ్మకం లేకపోయినా, బ్రాహ్మణి మీద నమ్మకం విశ్వాసం లేకపోయినా, మీరు దానం దేవుడి మీద నమ్మకం ఉంది మీకు, ఆ నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు, ఏ రోజు ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున తప్పకుండా మేషము, వృషభము, కన్యా, అలాగే తులారాశి వారు మరియు మకర రాశి వారు తప్పనిసరిగా చేయవలసినటువంటి దానం వృషభ దానం. కాబట్టి మీరు ఇంట్లోనే కుర్చీలో కానీ పీట వేసుకొని పీట మీద కానీ కూర్చొని రెండు చేతులు దగ్గర పెట్టుకొని ధ్యానం చేయండి. సముద్రం దగ్గర వెళ్ళినట్టుగా ఒక మంచి ఎద్దును, రెండు ఎద్దులను కొన్నట్టుగా, ఆ ఎద్దులని మంచిగా కడిగి శుభ్రం చేసినట్టుగా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడికి పిలిచి బ్రాహ్మణి చేతిలో అంటే తోక మీద నీళ్లు పోసి, అంటే ఆ ఎద్దులు ఇచ్చినప్పుడు తోక మీద నీళ్లు పోయాలి, తోక మీద నీళ్లు పోసి దానం చేయాలి. అంటే నేను నా యొక్క సంపూర్ణ ఆరోగ్యానికి భగవంతునికి కృపాకటాక్షాలు పొందడానికి ఈ వృషభ దానం చేస్తున్నానని చెప్పేసి మీరు మనస్సులోనే ధ్యానం చేస్తూ సంకల్పం చేసుకొని మీరు ధ్యానంలోనే దానం ఇవ్వండి. ఇంకా ఇంతకంటే వేరే ఉపాయాలు ఏముంటే చెప్పండి. అది కూడా చేత కానప్పుడు నమస్కారం చేతి దగ్గర నమస్కారం పెట్టండి, శివార్పణం అనుకోండి, అంతే. ఈ నాలుగో ఉపాయం. కాబట్టి ఇటువంటివి చేయడం వల్ల మనలో ఉండేటువంటి చంచలమైనటువంటి స్వభావం పక్కకి వెళ్ళిపోయి స్థిరమైనటువంటి బుద్ధి, ఏకాగ్రత, కార్యసిద్ధి పొందుకునేటువంటి ప్రయత్నంలో మన బుద్ధి మరియు విలక్ష విచక్షణ జ్ఞానం పెరగడానికి అవకాశం. కాబట్టి ఇవన్నీ కూడా మనము మన ధర్మంలో చెప్పబడింది. పరోపకారార్థం ఇదం శరీరం. కాబట్టి అటువంటివి దానం చేయడం వల్ల పుణ్య ఫలితాన్ని పొందుకోవచ్చు, పుణ్య ఫలితం వల్ల పుణ్యకార్యాలు ఆచరించవచ్చు అని మన సనాతన ధర్మంలో చెప్పబడుతోంది. వీలైతే ఇలాంటివి తప్పకుండా చేసి ఆ యొక్క స్నానమే అంటే అక్కడ దానం చేసిన తర్వాత అక్కడే మీరు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేసేసి ఇంటికి వచ్చి మళ్ళీ స్నానం చేసి కొత్త వస్త్రాలు వేసుకొని భోజనం చేయొచ్చు. ఇలా మరి తప్పకుండా ఈ ఎనిమిదవ తేదీ అమావాస్యను ఇలా చేసినట్టయితే విశేషమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఎటువంటి రోగమైనా తొలగిపోతుంది, వివాహాటంకాలు తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి ఉంటుంది, సంపూర్ణ అన్యోన్య దాంపత్యం ఉంటుంది, సంతానం లేని వారి సంతానం కూడా ఉంటుంది. అంటే ఇలా మనకి కొన్ని కోట్ల అయినటువంటి అంటే కొన్ని కోట్ల కొలది ఇలాంటి దానాల గురించి, ఇలాంటి చిన్న చిన్న ఉపహ అంటే పరిహారాల గురించి చెప్పబడింది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనము చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎటువంటి పరిహారాల్ని గ్రంథాలలో వెతుకుతూ వెతుకుతూ మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మాకు పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు విని మేము వీడియో రూపకంగా చేస్తున్నాం అన్న విషయాన్ని గుర్తించండి. ఇలా చేయడం వల్ల శుభమే తప్ప మనకి ఎటువంటి అశుభం కలగదు. ఆనందమయ జీవనం, ప్రకృతితో మనం రమణీయంగా ప్రకృతితో మనం మమేకమవుతాం. కాబట్టి అంటే నీరు, గాలి, ఆకాశము, జలము అన్ని అక్కడే ఉంటాయి. అంటే పంచభూతాలతో మమేకమవడం వల్ల ఆరోగ్యం బాగుంటుందిగా సైంటిఫిక్గా కూడా. కాబట్టి అటువంటివి చేయండి, సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చు అని తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, Astro Syndicate ఛానల్ ద్వారా అనేక విషయాలు తెలుస్తాయి కాబట్టి మీరు మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.